మీరు ఈ రోజు మేమందరం దాదాపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులుగా చెప్తలేము, కొడంగల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలి. గత డెబ్బై ఏళ్ళకెళ్ళి ఎవరు పట్టించుకోలే. మన ప్రభుత్వం వచ్చి పది మాసాలు ఇట్లా కాలేదు, దాదాపు అక్షరాల ఐదు వేల కోట్లు తెచ్చి నియోజకవర్గం దాదాపు డెబ్బై ఏళ్ళకెళ్ళి ఇన్ని పైసలు రాలే. ఈ పది పది మాసాలకెళ్ళి ఐదు ఐదు వేల కోట్లు తెచ్చి నియోజకవర్గం డెవలప్ చేస్తుంటే ఈరోజు చాలా మంది అక్కడ ఫార్మా కంపెనీ అంటున్నారు. ఎందుకంటే టిఆర్ఎస్ దద్దమ్మ ఒకళ్ళకి ఫార్మా కంపెనీ అంటే తెలియదు, కనీసం ఒక పారిశ్రామిక కూడలు అంటే తెలియదు. ఫార్మా కంపెనీతో పాటు అక్కడ అనేక ఏదైతే వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు కావచ్చు, ఏదైతే టెక్నాలజీకి సంబంధించిన అనేక విభాగాల తయారీకి సంబంధించిన అనేక ఏర్పాటు చేస్తే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బొమ్మరాజ్పేట కావచ్చు, దుద్యాల కావచ్చు, కోజి కావచ్చు, దౌలతాబాదు, కోడంగల్, మద్దూర్లు ఉన్నటువంటి యువకులు డిగ్రీలు చదివిన వాళ్ళు, అదేవిధంగా పీజీలు చేసిన వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఆలోచనతోని గౌరవ ముఖ్యమంత్రి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకుంటే ఫార్మా కంపెనీ అని ఒక అబద్ధ ప్రచారం చేసి ప్రజల్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు గిట్ల చాలా మంది, ఎందుకంటే అమాయక ప్రజలు తెలియదు వాళ్ళకు ఫార్మా అంటే విషం వస్తుంది, ఈరోజు డెవలప్మెంట్ జరగదని ఒక అబద్ధం చెప్తున్నారు. అక్కడ ఒకవేళ ఫార్మా అంటేనే మేమే దాన్ని మేము వ్యతిరేకించే వాళ్ళం. కానీ అక్కడ జరగాల్సింది ఎందుకంటే ఒక పారిశ్రామిక కూడలి, ఆ కూడలి జరిగితే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మనం ఎక్కడో హైదరాబాద్ లాంటి బొంబాయి లాంటి ప్రాంతాలకు వచ్చి ఇరవై వేలకు ముప్పై వేలకు ఉద్యోగాలు చేస్తున్నాం. అదే మన ప్రాంతానికి వస్తే అమ్మ నాన్న దగ్గరనే ఉండి ఇంటి దగ్గర ఉండి ఈ రోజు ముప్పై వేలు నలభై వేల ఒక ఉద్యోగ అవకాశాలని మనం సంపాదించుకునే ఆలోచన. ఈ రోజు నిన్నటికి నిన్న ఈ రోజు మీరు అందరికి తెలుసు, టీవీలో చూసిండ్రు, రాష్ట్ర ప్రజలకి ఇట్లా ఆలోచన చేయలే. ఈ రోజు కేవలం ఇక్కడ ఉన్నటువంటి పట్నం నరేందర్ రెడ్డి కేటీఆర్ యొక్క డైరెక్షన్ లో జరుగుతున్న గొప్ప కార్యక్రమం, ఓ కృత్రిమ ఉద్యమం. ఈరోజు రైతులు అక్కడ ఉన్నటువంటి దుద్యాల కావచ్చు, లగచర్ల కావచ్చు, రోటిబండ తండ కావచ్చు, పులిచర్లకున్న తండ కావచ్చు, అక్కడ ఉన్న తండావాసులు తొంభై శాతం మంది ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మేము ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నాం, ఈ ప్రాంతం డెవలప్మెంట్ కావాలంటే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తొంభై శాతం పద్ధతి. ఎందుకంటే ఎంఆర్ఓ దగ్గర లెటర్లు రాసి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే ఈ యొక్క వేళ ఈ యొక్క సక్సెస్ అయితే మా పప్పులు ఉడకవు, మేము రాజకీయంగా సమాజం అయితే ఆలోచనతోని అక్కడ ఉన్న పైసలు ఇక్కడ పట్నం నరేందర్ రెడ్డి ఆడే డ్రామా, ఈ డ్రామాని మీరు అందరూ ఆలోచన చేయలే. ఈ రోజు టిఆర్ఎస్ గుండెల్లారా, మీకు పది ఐదేండ్లు పదేండ్లు అడ్మినిస్ట్రేషన్ చేసిండు కదా, ఎక్కడైనా ఏం చేసిండు, ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఆ విధంగా ఉంది పరిస్థితి. మేము ఈ రోజు కూర్చోవడానికి ప్రధాన కారణం మా ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు, మా తిరుపతి అన్న గారు స్పష్టంగా చెప్పిండు, మనము వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా మనం ఎందుకంటే కొంచెం శాంతంగా ఉండాలనే ఆలోచనతో చెప్పడం జరిగింది. కానీ మొన్నటికి మొన్న మా కాంగ్రెస్ నాయకుడు మా అధ్యక్షుని మీద ఏదైతే ఆవుటి ఏదైతే ఆయన మీద మా అధ్యక్షుని మీద దాడి జరిగింది, ఇట్లా మేము అందరము ఏదో అని సైలెంట్ ఉన్నాం. కానీ ఈ రోజు ప్రభుత్వం మీద దాడి జరిగింది.
మా యొక్క వెంకటరెడ్డి సారు పార్టీలను చూడలే, జెండాలను చూడలే, ఎంత మంచివాడు అంటే అంత మంచివాడు. ఎవరు వచ్చినా సమస్యల మీద ఎవరు వచ్చినా వాళ్ళందరినీ ప్రేమగా పలకరించి ఈ రోజు అనేక పనులు చేసిన వ్యక్తి. ఆయన మీద దాడి జరిగేది. కలెక్టర్ గారు, వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు వారి మీద నైట్ వీళ్ళందరూ కూర్చున్నారు. ఎవరైతే టీఆర్ఎస్ వాళ్ళు కూర్చొని మందు తాగిండ్రు, ఈరోజు బిర్యానీ తిన్నారు. బిర్యానీ తిని రేపు ఏమేం చేయలే, అధికారులు ఖచ్చితంగా వస్తారు కాబట్టి వాళ్ళని నమ్మించి మోసం చేయాలి అని వాళ్ళు నైట్ కూర్చొని నైట్ ఏదో ప్లాన్ వేసుకున్నారు, దాన్ని తెల్లారి దాన్ని ఇంప్లిమెంట్ చేసారు. కాబట్టి ఇది కేవలం ఇది కావాల్సి చేసుకున్న ఉద్యమం. రైతులు తొంభై శాతం మంది రైతులు ఈ దాన్ని సంతోషంగా ఆహ్వానిస్తే వీళ్ళు దాన్ని డ్రామా చేసిండ్రు. కాబట్టి కేవలం ఈ పది శాతం టీఆర్ఎస్ వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయలే. ఎందుకంటే ఒక అధికారి మీద దాడి చేసిండ్రంటే అది ప్రభుత్వం మీద దాడి చేసింది. ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంలో పోతుంటే వాళ్ళ మీద దాడి చేసింది కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు మేమందరం ఇక్కడ ఉంటాం. ఈరోజు ఎస్పీ గాని డిఎస్పీ గాని కోడంగల్లో ఉండే సిఐ గారు తక్షణమే స్పందించి వాళ్ళని అరెస్ట్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. ఇప్పుడు యూసీ.